డెలివరీకి వచ్చే ప్రతి మహిళకు డెలివరీ అయిన తర్వాత వైఎస్ఆర్ హెల్త్ కిట్ అని చెప్పి మన సొంత నిధులతోటి వాళ్లకు హెల్త్ కిట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి మహబూబ్నగర్ నియోజకవర్గంలోని గ్రామాలలో లేదా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మహిళలు డెలివరీ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ కిట్లను వాళ్ళకు అందజేస్తాం. ఆ కిట్లో చిన్నపిల్ల చిన్న పాపకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, ఆయిల్తో సహా బాతింగ్ సోపు, తర్వాత బెడ్డు, నెట్టు, మస్కిటో నెట్టు, ఇంకా తర్వాత వామ్ క్లోతింగు, శానిటరీ నాప్కిన్సు, ఏవైతే ఇమ్మీడియట్గా మనం పోయి మెడికల్ షాపులలో తీసుకోవాల్సిన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ వాళ్ళకు అరేంజ్ చేస్తూ ఉన్నాం. ఇది వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లల తల్లులు కానీ వాళ్ళ అటెండర్స్ కానీ. ఈ కార్యక్రమం వల్ల వాళ్లకు తర్వాత వాళ్ళకు ఒక కార్డు కూడా ఇవ్వబోతూ ఉన్నాము. ఆ కార్డు ద్వారా పిల్లల సంరక్షణ ఎలా ఉండాలా, వాళ్ళకు టీకాలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలా, ఇవన్నీ కూడా డీటెయిల్గా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంతేకాకుండా పట్టణంలోని ఇద్దరు ముగ్గురు గైనకాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ తోటి మాట్లాడి భవిష్యత్తులో ఆ పిల్లలకు ఏమైనా ఇబ్బంది అయితే చూపించుకోవాలనుకుంటే ఓపీ ఫీజు లేకుండా వాళ్ళందరికీ కూడా ఉచితంగా డాక్టర్లు ఆ పిల్లలను చూసే విధంగా కూడా మహబూబ్నగర్ పట్టణంలోని డాక్టర్లతోటి మాట్లాడినాం. ఐఎంఏతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకున్నారు. కొన్ని డిజిగ్నేటెడ్ నర్సింగ్ హోమ్స్లో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయిన పిల్లలు కార్డు కూడా ఇస్తాం వాళ్ళకి. ఆ కార్డు చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఉచితంగా డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు తీసుకోకుండా ఆ పిల్లలను చూస్తారు. ఇది నా ఉద్దేశంలో మనం చంటి పిల్లలను రక్షించుకోవాలి. వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్, వాళ్ళకు ఎటువంటి రోగాలు రాకుండా మంచి పౌష్టికాహారము, బలమైన ఆహారం వాళ్ళకి ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తే చాలామంది పిల్లల్లో మాల్న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంది. పిల్లలకు సరైన గ్రోత్ లేక, రావాల్సిన హైట్ రాకుండా స్టంటెడ్ గ్రోత్ తోటి ఉన్న కేసులు చాలా కనబడుతూ ఉన్నాయి. నేను స్కూళ్ళల్లో పోతూ ఉంటే పదవ తరగతి పిల్లలు కూడా చాలా తక్కువ హైట్ తోటి చాలా వీక్గా మనకు కనిపిస్తూ ఉన్నారు. మనం దా ఈ పది సంవత్సరాల్లో వాళ్ళ హెల్త్ గురించి మనము దృష్టి పెట్టలేం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పుట్ పుట్టుతున్న పుట్టబోయే పిల్లలకు వాళ్ళ సంరక్షణ మనం మంచిగా చూస్తే వాళ్ళు ఆరోగ్యకరంగా రేపు భవిష్యత్తులో ఏ పనికైనా సిద్ధంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళ మెదడు కూడా సక్రమంగా పనిచేస్తుంది. కాబట్టి పుట్టినప్పటి నుంచే వాళ్ళను మంచి జాగ్రత్తగా మంచి పద్ధతుల్లో మనం పెంచుకోవాలి. అందుకోసమే ఇది ఎంకరేజ్ చేయడానికే, ఆ పిల్లల సంరక్షణ మీద తల్లిదండ్రుల ధ్యాస పెంచడానికి, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి అర్థం కావడానికి ఈ వైఎస్ఆర్కి హెల్త్ కిట్ను ప్రారంభం చేశాం. వైఎస్ఆర్ అంటే యెన్నం శ్రీనివాసరెడ్డి హెల్త్ కిట్.
ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఆ హెల్త్ కిట్ ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనికోసం మా స్వంత నిధులు, మా మిత్రులు, మా నాయకులు, పట్టణంలోని పెద్దవాళ్ళు, దాతృత్వం ఉన్నవాళ్ళు అందరూ కూడా కంట్రిబ్యూషన్ తీసుకొని మన భావి జాతి ఆరోగ్యకరంగా ఉండాలి. రాబోయే రోజుల్లో భావి పౌరులుగా వీళ్ళు మారుతారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యకరమైన వాతావరణంలో వాళ్ళు పెరగాలన్న ఒక ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. దీని ద్వారా నేను ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యే ప్రతి పిల్లవాడికి కూడా హెల్త్ కిట్ ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వానికి కూడా నేను సూచన చేస్తూ ఉన్నా. నా వరకు నేను అది అవసరం పిల్లలకి, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ డెలివరీకి వచ్చేవాళ్ళు ముఖ్యంగా వాళ్ళు బస్తీలలో ఉంటారు, గ్రామాలలో ఉంటారు, కొన్ని స్లమ్ ఏరియాస్లలో కూడా వాళ్ళు ఉంటారు. అక్కడ కొద్దిగా అన్హైజీనిక్ వాతావరణం ఉంటుంది, దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి. వాటి నుంచి నవజాత శిశువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి కొంతమంది తల్లిదండ్రులకు అవగాహన కూడా ఉండకపోవచ్చు, ఇవన్నీ కూడా ప్రొటెక్షన్ కిట్లు మనం తెచ్చుకోవాలి అని కొంతమంది ఆర్థిక స్తోమత ఉండకపోవచ్చు. కాబట్టి ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకు సపోర్టుగా ఉండాలి. ఆ పిల్లల పెంపకం పట్ల కూడా వాళ్ళకు అవగాహన పెంపొందించాలన్న ఉద్దేశంతో ఈ వినూత్న కార్యక్రమాన్ని మహబూబ్నగర్ హాస్పిటల్లో ఈరోజు శ్రీకారం చుట్టినాం.